హాయ్, నమస్తే. నేను ఒక శీర్షిక చదివానండి. శీర్షిక పేరు ఏంటంటే ఎవరు బిచ్చగాడు కాదు. చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. నిజమే, ఎవరు బిచ్చగాడు కాదు. జాన్ గ్రే అనేటటువంటి ఒక సైకాలజిస్ట్ తన అనుభవాన్ని తెలియజేశారు అందులో ఆ శీర్షికలో. అది వినడానికి గొప్ప విశేషంగా అనిపించకపోయినా చాలా కాలం నాకు గుర్తుండిపోయింది అది. విషయం ఏంటంటే, సైకాలజిస్ట్ జాన్ గ్రే అనేటటువంటి ఆయన తన కారు తుడుస్తున్నాడు. ఆ తుడుస్తూ ఉండేటప్పుడు ఒక బిచ్చగాడు వచ్చి అక్కడ పక్కనే నిలబడ్డాడు. మాస్కులు వేసినటువంటి కోటు, చిరిగినటువంటి ప్యాంటుతో ఉన్నాడు. ఆయన మాటల్లో చెప్పాలంటే, సో ఆ రూపంలో ఉన్నటువంటి వ్యక్తి నన్ను ఏమన్నా అడుగుతాడేమో అని చూశాను. చాలాసేపు గమనించినట్లు నా పనిలో నేను నిమగ్నమయ్యాను. అతడు కూడా నన్ను చూస్తూనే ఉన్నాడు, ఏమీ అడగలేదు. అయితే నా పని పూర్తయి నేను ఇంట్లోకి వెళ్ళిపోయి ప్రయత్నించేటప్పుడు ఆయన కాస్త అలా చూసి కారు చాలా బాగుంది అన్నాడు. నాకు అర్థమైంది అతను ఏదో అడగాలనుకుంటున్నాడని. అప్పుడు నేనే అతను ప్రశ్నించాను, ఏమన్నా కావాలా అని. దానికి ఆయన చెప్పినటువంటి సమాధానం నా జీవితాంతం గుర్తుండిపోయింది. ఎవరికి వద్దు. నిజమే, ఎవరికి వద్దు. కాస్త డబ్బులు ఆయనకి ఇచ్చి పంపించేసి నేను ఇంట్లోకి వెళ్ళిపోయాను. ఆ రోజు రాత్రి అంతా ఆలోచించాను, నిజమే, ఎవరికి వద్దు. నేను ఇంకో కొత్త కారు కోసం ప్రయత్నిస్తున్నాను, మా అబ్బాయి సీట్ కోసం పెద్ద యూనివర్సిటీలో పలుకుబడి ఉపయోగిస్తున్నాను, ఎవరికి వద్దు. చాలా కాలం నాకు అనిపించింది ఏంటంటే, నువ్వెంత లేనివాడువైనా నీకన్నా లేనివాడు మరొకడు ఉంటాడు, నువ్వెంత శక్తిహీనుడు అయినా నీకంటే శక్తి లేనివాడు మరొకడు ఉంటాడు. నీకంటే లేని వాళ్ళకు నువ్వు సహాయం చేయడం ప్రారంభిస్తే ఎవరికి వద్దు అనేటటువంటి సమాధానం వినడం తగ్గిపోతుంది. చాలా అద్భుతమైనటువంటి మాట. సో దీని నుంచి చాలా విషయాలు మనం నేర్చుకోవాలి. ఎవడు బిచ్చగాడు కాదు. ఫుట్ పోర్ట్ మీద పడుకునేవాడు, హంసతూలికా తల్పం మీద శయనించేవాడు అందరికీ కావాలి. అందరూ బిచ్చగాళ్లే. నిజంగా జాన్ గ్రే అనుభవం చాలా అద్భుతం అనిపించింది. వినడానికి గొప్పగా ఏమి ఇందులో లేనట్టు అనిపించవచ్చు, కానీ లోతుగా ఆలోచిస్తే హృదయాంతరాలను తడుతుంది. ఎవరికొద్దు.